నా పేరు జెరిమియా. నేను ఒకటో తరగతి చదువుతున్నాను. నేను బతుకమ్మ పండుగ గురించి చెప్పబోతున్నాను. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పండుగ. ప్రతి ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదున ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై అక్టోబర్ మూడు వరకు సద్దుల బతుకమ్మతో ఈ పండుగ ముగియనుంది. ప్రతిరోజు పు- పు- ప్రతిరోజు పూలు ప్రసాదాలతో బతుకమ్మను పూజిస్తారు. ఒకటో రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు మిరపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ధన్య.
నిత్యం హరినామ స్మరణ చేసే ప్రహ్లాదుని తన మేనత్త కోలిక ప్రహ్లాదునితో అగ్ని ప్రవేశం చేస్తుంది. అప్పుడు ప్రహ్లాదుడు నారాయణ నారాయణ అంటూ క్షేమంగా బయటికి వస్తాడు. ఈరోజు పాల్గొన మాసమని పౌర్ణమి అవడం వలన హోలీ పండగ హోలీ పండగ జరుపుకుంటాము. హోలీ మనకు విజయం సాధిస్తుందని.